My dear masters, my dear gods, my dear friends, Patri గారి యొక్క దివ్య ఆశీస్సులతోటి మన కర్తాల్లో 21 డిసెంబర్ నుంచి 31 డిసెంబర్ దాకా జ్ఞాన మహాయాగానికి హై లెవెల్లో ఏర్పాటు జరుగుతున్నాయి. మీ అందరూ వచ్చేసి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ ఫ్రీ, అకామిడేషన్ కూడా most of the thing free చేస్తున్నాం. కాబట్టి మీరు వచ్చేసి ఆ యొక్క దాన్ని అందుకొని ఈ విశ్వశాంతి కోసం అందరూ గ్రూప్ మెడిటేషన్ చేస్తే విశ్వానికి శాంతి అవుతుంది. ఆ విశ్వానికి శాంతి అవుతుంది, మన పత్రిగారు హ్యాపీ అవుతారు. పత్రిగారు ఏమంటారు? యూనివర్స్ అందరూ బాగుండాలి అంటే ఈ ప్రకృతి మొత్తం బాగుండాలి, అన్ని జీవరాశులు బాగుండాలి, ఏ జీవరాశికి అసౌకర్యం కలగకూడదు. అందుకని నేను చెప్తుంటాను మాస్టర్స్, ఇతరులు ఏం చేస్తే నీకు బాధ కలుగుతుందో, ఇతరులు ఏం చేస్తే నువ్వు నష్టపడతావో, ఇతరులు ఏం చేస్తే నీకు అసౌకర్యం కలుగుతుందో అది నువ్వు ఇతరులకు చెయ్యొద్దు. ఇది నా మాట కాదు మాస్టర్స్, మహాభారతంలో శాంతిపరంలో ఒరులేవిని వనర్చిన అనే పద్యంతో స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకోటి చెప్తాను మీకు, ఇతరులు ఏం చేస్తే మనకు ఆనందం కలుగుతుందో, ఇతరులు ఏం చేస్తే మనకి సంతోషం కలుగుతుందో, ఇతరులు ఏం చేస్తే మనకు లాభం కలుగుతుందో అది నువ్వు ఇతరులకు చెయ్యగలిగితే, లేకపోతే కాముగా ఉండు. మన వలన ఎవరికి అపకారం జరగకూడదు. ఆ అపకారం జరగకూడదని పత్రిగారి 40 ఏళ్ళు కష్టపడి ఆనాపాన సతిని తీసుకొచ్చారు. అది ఏం చేశారు, మన కర్తాల్లో ప్రతి సంవత్సరము ధ్యాన మహాచక్రాలు జరిగినాయి అంతకుముందు, ఇప్పుడు ధ్యాన మహాయాగాలు జరుగుతున్నాయి అన్నమాట. ఈ ధ్యాన మహాయాగంలో మీ అందరూ వచ్చి పాల్గొని, మీరు అనుకోవచ్చు మేము ఒక్కళ్ళు వస్తే ఏం కాదు, మన అందరం కలిసి గ్రూప్ మెడిటేషన్ కోసం చేస్తే ఇది విశ్వశాంతి కోసం ఉపయోగపడుతుంది. అందుకని ఈసారి ధ్యాన మహాయాగము ఓన్లీ విశ్వశాంతి కోసమే. విశ్వంగా ఎప్పుడు శాంతిగా ఉండాలని, ఈ ప్రకృతి ఎప్పుడు బాగుండాలని పత్రికారి కాన్సెప్ట్ని ఎక్కువ తీసుకెళ్లాలని ఉద్దేశంతో చేస్తున్నాం మాస్టర్స్. పిరమిడ్ మాస్టర్స్ ఇంత ఆప్యాయంగా ఉంటుందా, పిరమిడ్ మాస్టర్స్ ఇంత విశ్వశాంతి కోసం ఇంత బాగా చేస్తున్నారా అని వాళ్ళకి అనిపించేటట్టు మనం చేయాలి. చేయాలంటే మనం ఏం చేయాలి? ఇంకోసారి చెప్తున్నాను మీకు, మీరు రావాలి, మీ కుటుంబం రావాలి, మీ పక్కన వాళ్ళు రావాలి, ఎదురింటి వాళ్ళు రావాలి, మీ వియ్యంకులు రావాలి, మీ రిలేటివ్స్ రావాలి. ఈ శత్రువులు కూడా మనం పిలవాలి. రావటం రాకపోవటం పక్కన పెట్టండి, మన పని మనం చేయాలి. దీని మొత్తం ఏమవుతుందంటే విశ్వశాంతి కోసం ఉపయోగపడుతుంది మాస్టర్స్. మీ అందరూ వస్తారని ఆశిస్తూ మీ Datla Hanumantharaju. Thank you very much.
Patriji ధ్యాన మహాయాగం.